భారీగా కురుస్తున్న వర్షాలకు బనగానపల్లె నియోజకవర్గంలోని పలు గ్రామాలు నీట మునిగాయి. భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరుకోవటంతో పలుచోట్ల రహదారులు దిగ్బంధమయ్యాయి. బనగానపల్లె మండలంలోని దద్దనాల ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుకుంది. అవుకు మండలంలోని మంగంపేట తాండాలో జలపాతానికి భారీగా వర్షపు నీరు చేరుకుంది. సంజామల మండలం సంజామల కానాల మధ్య Paleru vagu ప్రవాహం అధికంగా ఉండటంతో కోవెలకుంట్ల తిమ్మనపైపేట రహదారిలో రాకపోకలు నిలిచిపోయాయి. రైటికా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శాషావళి లైవ్లో అందిస్తారు. శాషావళి, చెప్పండి, అసలు జిల్లాలో తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉంది?
Good morning Shravani. మన రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు అతివృష్టి అనావృష్టి వల్ల నష్టపోతున్న రైతులు ఈ సంవత్సరం కాలం కలిసి వచ్చిందన్న సంతోషంతో వర్షాలు కురవడంతో రైతన్న సంతృప్తిగా పండిస్తున్నారు పంటలు. కాకపోతే ఈ వర్షాలు కురిసేసరికి రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి నెలకొంది. రైతులతో మనం కనుక్కుందాం. చెప్పండి, మీరు వర్షాలు ఏ విధంగా మీకు?
కర్నూలు ఉమ్మడి జిల్లా బనగానపల్లె నియోజకవర్గం బనగానపల్లె మండలం మాది. రైతులం మేము. మొక్కజొన్న 4 ఎకరాలు మొక్కజొన్న నాటడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి సీఎం చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత సకాలంలో వర్షాలు కురవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగానే పడ్డాయి. అయితే ఈ మొక్కజొన్న నాలుగు నెలల కాలంలో రైతులమందరం పెంచుకొని దాన్ని కోత దశలో రావడంతో ఇప్పుడు ఈ తుఫాను కారణంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ బనగానపల్లె నియోజకవర్గానికి సంబంధించిన బనగానపల్లె మండలం పశ్చిమ ప్రాంతానికి సంబంధించిన పల్లెలను 26 పల్లెలు ఉన్నాయి. ఈ 26 పల్లెలు కూడా కరువుతో అల్లాడే పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ మధ్య కాలంలోనే ఇక్కడ కుక్కలగంట దద్దనాల చెరువు ప్రాజెక్టుకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీరును అందించే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సార్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ ఎస్ఆర్బిసి బనగానపల్లి మొత్తం కూడా ఎస్ఆర్బిసి కాలువ ఉంది. అయితే ఈ 26 గ్రామాలకు మాత్రం ఎలాంటి ఎస్ఆర్బిసి లేకపోవడంతో కరువు ఒక దిక్కు, ప్రకృతి సహకరించినప్పుడు ఈ తుఫాన్ల వల్ల వర్షాలు అధికమైనప్పుడు రైతులు నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ప్రజెంట్ పంటలు పండించడం జరిగింది. అయితే ఇక్కడ పూర్తిగా నీట మునిగి మొక్కజొన్నలు చేతికొచ్చిన మొక్కజొన్నలు కూడా నీట మునిగిపోయినాయి. ఇవి ఆరబెట్టడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది, మొలకెత్తినాయి. రాష్ట్ర ప్రభుత్వం అందరినీ ఆదుకుంటుంది. మా ప్రాంతంలో మా బనగానపల్లె పశ్చిమ ప్రాంత రైతులను కూడా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
సరే, మీరు
ముందుగా ఆంధ్ర మన మినిస్టర్ గారికి, ఆర్అండ్బి మినిస్టర్ గారికి నమస్కారం.
ముందుగా మన మినిస్టర్ గారికి, మన దద్దనాల చెరువు ఆయకట్టు రైతులకు, కుక్కరడ్డి చెరువు ఆయకట్టు రైతులకు నమస్కారం. మన దద్దనాల చెరువుకు నీళ్లు రావడం అనేది మంచి శుభ పరిణామమే. ఎందుకంటే ఆల్రెడీ మనం మినిస్టర్ గారి నీళ్ళకి వచ్చేసి మన 11 కిలోమీటర్లు వచ్చాయి. ఈరోజు కూడా ఒక 3 కిలోమీటర్ 3 అడుగులు నీళ్ళు వచ్చాయి. మొత్తం 14 కిలోమీటర్లు నీళ్ళు, 14 అడుగులు నీళ్ళు వచ్చేసాయి. కాకపోతే ఏమంటే మన ఈ వానలు ఎక్కువ పడడం వలన ఆల్రెడీ మొక్కజొన్న
మొక్కజొన్న కోసుకోలేక అది కింద పడి తర్వాత ఇది మన వరి కానీ అన్ని.
కూడా ఈ పైరు అనకూడదు కానీ అన్ని పైర్లు కూడా నష్టపోయాము. కాబట్టి ఈ రైతులను అందరినీ కూడా ఆదుకోవాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన ఆర్అండ్బి మినిస్టర్ గారికి సాయం చేయవలసింది నమస్కారం చేస్తుంది.
రైతు బాలకృష్ణ
మాది బనగానపల్లి మండలం జ్వాలాపురం గ్రామం. ఇంతకుముందుకు అతివృష్టి అనావృష్టిలు వస్తున్నాయి, చాలా నష్టపోతున్నారు. ఈసారి కాలం కలిసి వచ్చి 4 నెలల కిందట పంట పండించినాము. ఇప్పుడు మొక్కజొన్న కోద్దామనే కల్లా ఈ వర్షాలు రావడం వలన నేను 15 ఎకరాలు నాటాను మొక్కజొన్న. ఇప్పుడు చేతికి వచ్చే టైంలో ఈ వర్షాలు పడి నష్టపోతున్నాము. కొద్దిగా మన మినిస్టర్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
పెద్దయినా మాట్లాడు. మనం చూస్తున్నాం, ఈ వర్షపాతం ఎక్కువ కావడం వల్ల రైతులు నష్టపోయే అవకాశం ఉంది. గతంలో ఇక్కడ మాజీ ఎమ్మెల్యేగా బీసీ జనార్దన్ రెడ్డి గారు 2014లో రావడం జరిగింది. ఆ తర్వాత ఎన్నికల హామీలో 2024 సంవత్సరం ఎన్నికల కార్యక్రమంలో పసుపల గ్రామంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నప్పుడు ఆయన గెలిచిన వెంటనే ఈ పడమటి పల్లెలకు ఈ దద్దనాల నీళ్లు తీసుకొస్తా అని చెప్పారు. అందులో భాగంగా దాదాపు 20 కోట్ల వ్యవధితో దద్దనాల ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు వదలడం జరిగింది. ఆ వదలడంతో సాధారణ వర్షం కంటే తక్కువ వర్షం కురవడం వల్ల వేసవి కాలంలో ఈ నీళ్లు చాలా ఉపయోగపడాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Right Seshavali, thanks for the updates.